చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో ఒంటరి ఏనుగు దాడులు ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట కొనసాగుతూనే ఉన్నాయి. పగలంతా అడవిలో తిష్టవేసి రాత్రి వేళల్లో పొలాలకు చొరబడి పంటలకు అపార నష్టం కలిగిస్తున్నట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం రాత్రి సూరప్ప చెరువు నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు దేవలంపేట పంచాయతీ కుమ్మరిపల్లి వద్దకు చేరుకుంది. స్థానిక రైతులైన గోవిందయ్య, నారాయణ, రామనాథం, యోగనాథ్కు చెందిన మామిడి చెట్ల కొమ్మలను, మరికొన్ని చెట్లను మొదళ్ల వరకు విరిచేసింది. అవిసె చెట్లను కుక్కటి వేళ్లతో సహా పెకిలించింది. డ్రిప్ పైపులు, గేట్ వాల్ను ధ్వంసం చేసింది. అదే మార్గంలోనే అడవికి వెళ్తూ మామిడి చెట్లను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసిందని స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ధ్వంసమైన పంటలను బుధవారం ఉదయం మంగళంపేట ఎంపీఓ మధుసూదన్ పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం అందేలా చూస్తామని ఈ సందర్భంగా వారు రైతులకు తెలిపారు. ప్రతి ఒక్కరోజు మండలంలోని ఏదో ఒక చోట ఒంటరి ఏనుగు సంచరిస్తూ రాత్రి వేళల్లో తన ఆహార వేట కోసం స్థానికంగా పండిస్తున్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగించడంతో స్థానిక రైతులు తీవ్రంగా కష్టనష్టాల పాలవుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరడం లేదని స్థానిక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట ఒంటరి ఏనుగు దాడులు కొనసాగుతూనే ఉన్నాయి.